అరే నీ దాంట్లో వి సిక్స్ లోగా మర్చిపోయింది చూసావా?
ఇందులో
నీ బ్యాగ్లో వేసాను ఉన్నాయి, ఇందులో వేసి పడతాను. మానవుడు వేసాడు.
చెయ్యి పెట్టవద్దని చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్పాలి మరి?
మైక్ ఏది? ఇక్కడ ఎక్కడ మైక్ ఉండాలి కదా, స్పీకర్ ఇగో అది ఇక్కడ పెట్టాడే బెస్ట్.
కింద కింద పట్టుకెళ్ళండి.
అది ఇక్కడ పెట్టేస్తేనే వస్తుంది మాకు బాగా.
ఏమా చేతులు పెట్టొద్దు ప్లీజ్.
ఓకే, టక్ టక్ బండి రమ్మనండి.
Okay okay.
ఏమంటే బుక్కీలో ఎట్టుకొచ్చిన వాళ్ళు పక్క నుంచి వచ్చేయండి. ఎందుకంటే ఎడాపెడా వస్తున్నారు, ఎటు తెగుతులేదు.
అంటే గోవింద్ గారు.
ఏ సీని గారు రండి. సురేష్ ఒక నిమిషం ఆగు. సౌండ్ వాళ్ళు కూడా ఎందుకు కంగారు? వెళ్ళిపోతారా ఏంటి? దూరం నుంచి వచ్చిన వాళ్ళు కాదు. గోవింద్ గారు వచ్చే వాళ్ళు ఇటు వచ్చేమనండి.
బాబాయ్ ఒకసారి వెనక్కుండు.
సుబ్రహ్మణ్యరాజు గారు,
ఎలా ఉండండి, ఎలా ఉండండి.
గోవింద్ గారు అటు ఇటు పంపకండి. సుబ్రహ్మణ్యరాజు గారు.
అయిపోయింది, తీసేమన్నది బుకేలు తీసేమన్నా. ఇలా ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి రాజు.
ఏమండి గోవింద్ గారు అటు పంపకండి, ఇటు వచ్చేమనండి. ఏమండి ఎవరు అటు రాకండి, ఇక్కడ రండి.
చూడా అంటే
కదలాలండి, అక్కడ అయిపోయే వరకు కదలట్లేదు మరి.
కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఏం కాదు. మీరు అనవసరంగా ఎక్కువసేపు టైం తీసుకుంటున్నారు తప్ప ఏం లేదు. మీకు ఒకరోజు బిజీ అయిపోతుంది.
బాబు చేతులు తీయండి బాబు, చేతులు ఎట్టము.
ఫోటోలు దిగండి, వచ్చేయండి. ఫోటోలు మనం లేకపోతే చాలా పది నిమిషాల్లో అయిపోద్ది.
అవునండి, నాకిచ్చే పక్కెళ్ళిపో సరిపోద్ది. వెళ్ళిపోతే ఎవరు ఉండడు.
అక్కడ డిపాజిట్ చేసి
ఓకే అండి, ఓకే.
శ్రీని గారు, శ్రీని గారు, ఏయ్ అలిషా,
రత్నం గారు మరీ వరస తయారయ్యారండి మీ కార్యకర్త.
మనం తీయడం మానేస్తే వాళ్ళు మానేస్తారు.
రెండు వాళ్ళు ఉన్నారు మరి అక్కడ.
ఇప్పుడు అంతా ఐదు గత ఐదేళ్ళు మంచి పని చేశారు వాడు.
మా వాళ్ళు అందరూ పదాలు వచ్చినాయి కదా, ఉంటా ఉండమని చెప్పి అడిగితే ఉన్నారు ఇద్దరు.
అండి చేతులు పెట్టకండి గురుగారు, చేతులు పెట్టకండి, చేతులు పెట్టకండి సార్. ఓకే అండి మేడం. వదిలేదు.
మైక్ లేదు.
అన్నయ్య బాబా
నవరాజు గారిని ఎదరగా
ఆయన ఎక్కడున్నా కనపడిపోతారు.
అవును, ఎదరిగా ఉండండి, ఎదరగా ఉండండి.
తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వం, తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వం, తోట సీతారామలక్ష్మి గారి నాయకత్వం.
వచ్చేయండి.
ఎలా వచ్చేయండి యువతలు గారు.
నారా లోకేష్ గారి నాయకత్వం.
కొంచెం అట్లాగండి, అక్కడ అట్లాగండి.
రైట్.
కొంచెం
రైట్.
ఓకే అది ఎదరు.
రండి. మేడం ముక్క తీసుకోండి. రైట్. తీసుకో తీసుకో. అయ్యా
ఓకే.
రైట్. అనే ఓకే. జాగ్రత్త జాగ్రత్త. రైట్. ఓకే.
కొద్దిగా బాగా తీయండి.
రైట్. ఎంపీ గారు ఒక నిమిషం అయిపోయింది. ఓకే, వచ్చాను. ఎంపీ గారు, ఎంపీ గారు.
అంటే చేతులు పెట్టకండి.
ఎంపీ గారు రైట్. మీరు వెనకాల ఉండండి. రైట్.
మీకు బాగా తీసుకునేది ఎవరన్నా?
రాజుగారు ఎక్కడికి వెళ్ళరండి.
ఓకే ఓకే.
ఈరోజు ఈరోజు పోలిట్ బ్యూరో సభ ఈరోజు పోలిట్ బ్యూరో సభ్యురాలు భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతాలక్ష్మి గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
స్వామి గారు ఇలా ఉండండి, మీరు ఇంకొక ఆయన ఉండండి.
అలాగే ఈరోజు ఆయన ఆయన మేడం గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భీమవరం పట్టణంలో ఉన్న సుమారు యాభై మంది నిరుపేద దివ్యాంగులకు దుప్పట్లు, బియ్యము, ఇతరత్ర సామాగ్రి ఇవ్వడం జరిగింది. మరి ఆ, తోట సీతారామలక్ష్మి గారికి, మేడం గారికి ఆ, ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలతో కూడిన ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మరిన్ని పదవులు అధిరోహించాలని మా దివ్యాంగుల తరఫున కోరుకుంటున్నాము.
సార్, ఎంఆర్ఓ గారు. Okay sir.
మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మరి మన నియోజకవర్గ పార్టీ ఆఫీసులో భీమవరం నియోజకవర్గ స్థాయిలో కేక్ కటింగు, అలాగే నియోజకవర్గంలో పట్టణంలో కూడా ఎన్నో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున వికలాంగులకి బియ్యం దుప్పట్లు పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజైనా, లోకేష్ గారి పుట్టినరోజైనా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి వర్ధంతులైనా, అలాగే మా పార్టీలో నాయకులు కార్యకర్తలు ఎవరి పుట్టినరోజైనా మరి అన్నదానం అనేది, వస్త్రదానం అనేది ఎన్నో సేవా కార్యక్రమాలతో చేస్తామనేది పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పార్టీ పెట్టిన కాడి నుంచి ఎనభై మూడులో అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఈ రోజు దాకా కూడా రాజకీయ పార్టీ మాదిరిగా కాకుండా ఒక సేవా దృక్పథంతో పనిచేస్తాం అనేది తెలుగుదేశం పార్టీకి ఆచారం. అందులో భాగంగా ఈ రోజున సో మన తోట సీతారామలక్ష్మి గారు జన్మదినం ఇంత ఘనంగా చేస్తానికి ఏంటంటే, ఒక మహిళ అయ్యుండి మరి ఒక మున్సిపల్ చైర్మన్ గా, ఉభయ గోదావరి జిల్లాల అధ్యక్షురాలుగా, రాజ్యసభ సభ్యురాలుగా, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన ఎండగడుతూ భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పలు కార్యక్రమాలు చేసి ప్రజల పక్షాన్ని నుండి పార్టీని, ప్రజల్ని, నాయకుల్ని, కార్యకర్తల్ని సమన్వయం పరిచి ఒక మహిళ సాధికారతని సాటి చెప్పుకున్నందుకు మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా మహిళలు కానీ ఇటు పురుషులు కానీ అందరూ కూడా మన తోట సీతారామలక్ష్మి గారిని ఆదర్శంగా తీసుకోవాలి. పదవులు ఉన్నాయని కానీ పదవులు లేవని కాదు. తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది కమిట్మెంట్ తో చేసే చిత్తశుద్ధి ఉన్న నాయకురాలు తోట సీతారామలక్ష్మి గారు. ఆవిడ అడుగు జాడలో పనిచేస్తానికి మాకు నిజంగా ఎంతో ఉత్సాహం ఉల్లాసంగా చేస్తామని చెప్పి ఆవిడ పుట్టినరోజు సందర్భంగా మనవి చేసుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యురాలు భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా హృదయపూర్వక అభినందనలు చెప్తూ, మరి ఈరోజు ఆమె పుట్టినరోజు సందర్భంగా అనేక మందికి మరి బియ్యం కానీ అదేవిధంగా దుప్పట్లు కానీ వికలాంగులకు ఇవ్వటం జరిగింది. మరి మేడం గారు ముందు కుటుంబ వ్యవస్థలో ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక నాయనమ్మగా, ఒక అత్తగారుగా బాధ్యత నెరవేరుస్తూ మరి కొడుకును ఒక పెద్ద పారిశ్రామికవేత్త చేసి, అదేవిధంగా మరి రెండు వేల నాలుగులో మున్సిపల్ చైర్మన్గా ఎన్నికై ఆ రోజు జిల్లాలో ఒకటే ఒక మున్సిపల్ చైర్మన్ ఎంతో నిజాయితీగా రూపాయి జీతం తీసుకుని డ్రైవర్ని కానీ కారు కానీ ఏది వాడకుండా ఎంతో నిజాయితీగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులు పొంది రెండు వేల తొమ్మిదిలో మరి నియోజక జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు అధ్యక్షులైన తర్వాత ఆమె చాలా ఒక దీక్షతోటి పరిపాలించారు. రెండు వేల పదిహేనులో మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను సీట్లు కూడా రావడానికి ఆమె వంతు చేశారు. మరి రెండు వేల పదమూడులో ఆవిడ యొక్క నిజాయితీని, ఆమె పనిని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు రాజ్యసభ సభ్యురాలుగా మరి నియమించడం జరిగింది. తర్వాత ఆ రాజ్యసభ సభ్యురాల తర్వాత భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అవ్వటం, తర్వాత రాష్ట్రంలో అత్యున్నతమైన పోలిట్ బ్యూరో అవ్వటం మరి చాలా సంతోషదాయకం. మేడం గారు ఎప్పుడు కూడా పార్టీకి కృషి చేస్తూ బలోపేతం చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.
భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఎంతో మందికి పేదలకు వస్త్రదానం, అలాగే నగదు బహుమతులు, అలాగే అన్నదాన కార్యక్రమాలు నిర్ నిర్వహించడం జరుగుతుంది. తోట సీతారామలక్ష్మి గారు అంటే ఆమె పార్టీకి ఎంతో కృషి చేశారు. ఆమె కష్టకాలంలో ఉన్నప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టి అనేక అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న తెలుగుదేశం పార్టీ ఆమె సూపర్ ఎక్స్ప్రెస్ లో పట్టాలపై ఎక్కించి ప్రతి కార్యకర్తను, ప్రతి నాయకుడిని కూడా ఏకతాటిపై తెచ్చి పార్టీని బలోపేతం చేశారంటే ఆమెకి తెలుగుదేశం పట్ల ఉన్న అంకిత భావం, కృషి, అలాగే ఆమె అనేక కార్యక్రమాల్లో కూడా ఆమె దిగ్విజయంగా ఈ పార్టీని నడిపించడంలో సఫలమయ్యారనే చెప్పాలి. అలాగే తోట సీతారామలక్ష్మి గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని హృదయపూర్వకంగా ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ భీమవరం నియోజక ఇన్ఛార్జ్ శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారికి ముందుగా నియోజకవర్గం తరపున, నియోజకవర్గ ప్రజల తరపున ఆవిడకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరుగుతుంది. మరి సీతారామలక్ష్మి గారు అంటే తెలుగుదేశం అంటేనే సీతారామలక్ష్మి గారు, సీతారామలక్ష్మి గారు అంటే తెలుగుదేశం. ఎంతో కష్ట నష్టాలు వచ్చి ప్రతిపక్షాన్ని జయించి మరి అధికార పార్టీని మరి అధికారంలో తీసుకురావడానికి భీమవరం నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి చిన్నపాటి పొరపాటు చేయకుండా మరి అధికారంలో తీసుకురావటం అనేది మరి సీతారామలక్ష్మి మరి రామలక్ష్మి గారికి చెందిందని తెలియజేసుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజల తరపున ఆవిడకి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరుగుతుంది.